కొంచెం కష్టం ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం మా ఇంటి పక్కన ఉన్న గిడ్డంతా చిక్కునే లేకి చాలా చేసి నొప్పి పడుతున్నాయి. అంటే పారబోతున్నాం కదా, అందుకని గట్టి కొద్దిగా మెత్తగానే ఉంది. ఎందుకంటే వర్షం పడింది కదా, కొంచెం తగ్గి మెత్త మెత్తగా ఉండేది నేల. అప్పుడు అయితే సింపుల్గా వచ్చేసి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్నారు ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టైం 5:44 అయింది ఫ్రెండ్స్. అలాగా అలకన మనం 23, 25 మినిట్స్ దాకా లైవ్ వచ్చింది. చెప్తారే తెలియదు. చూపులే ఈ స్వాగతము పిలిచెనుగా నిధి సహాశయ. రాత్రి మళ్ళీ ఒకటి జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే రాత్రి అప్పుడు టైం 11:30 12 అయింది ఫ్రెండ్స్. అప్పుడు B3 starter అంటే మొన్న అంటే అంతకుముందు అది కూడా అది అట్లా చేసింది. ఎట్లా చేసిందంటే ఇప్పుడు దాని మీద 4 ఫ్యాన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. 4 ఫ్యాన్లు అంటే 4 ఫ్యాన్లు ఎత్తుకోవాలి, తిరగట్లే అవి కూడా. అప్పుడు 2 ఫ్యాన్లు తీసి 2 ఫ్యాన్లు ఇక్కడ ఇచ్చాం. ఈ పక్కన మామూలు స్టార్ట్ ఉంటుంది కదా, ఆన్లైన్ స్టార్ట్ అంటే మామూలు ఉంటుంది కదా, దానికి ఇచ్చాం. అప్పుడు ఎత్తుకుంది రాత్రి. చాలా ఇబ్బంది పడతాయి, బట్ చూస్తూ పోవడమే. ఇంకేం ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. సహస్రయా పిలిచెను నీ మదిలోన మనము రొయ్యలు టైగర్ రొయ్యలు తోడు తోడు. కొత్తగా చూస్తున్న వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి మన Koki Pothuraju Reddy YouTube channel. Evening అయింది ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడు ట్రాక్టర్లు ఎత్తుదాం, అలాగే మీకు మన వ్యూ కూడా చూద్దాం ఒకసారి ఎట్లా ఉందో. చెలిమిని కూలే చూసిన వారు లైక్ చేయండి. ఇప్పుడే భలే రామచంద్ర చాలా వెళ్తుంది ఫ్రెండ్స్. కాలువ ఇది.
నీళ్ళు చాలా తగ్గిపోయింది. ఎందుకంటే మనం పైపు పెట్టాం కదా, మనం ఎన్ని అంగుళాలు అంటే అది 2 అంగుళాల పైపు నీళ్ళు లాగించాం. అందుకని నీళ్ళు లాగిస్తే గ్రోత్ బాగా వచ్చింది ఫ్రెండ్స్, తొందరగా కదిలేది. రోజులు రావాల్సిన 1 రోజులు అట్లా స్మూత్గా వచ్చేది అనమాట. అందుకనే పైపులు అన్నింటిలో నీళ్ళు తీసేయాలా. అలాగే మనం చెట్లు కూడా త్వరలో పడతాం. ఇటు కూడా కౌంట్కి వచ్చినాయి కదా. కాకినాడ మనం మన దగ్గర నుంచి కొనుక్కెళ్ళేది కాకినాడ నుంచి వస్తారు ఫ్రెండ్స్. తమిళనాడు, కాకినాడ కాదు తమిళనాడు. పోయినసారి మొన్న విడిగో పెట్టాను కదా చూడండి, తమిళనాడు నుంచి వచ్చి తీసుకెళ్ళారు వాళ్ళు. చాలా దూరం ఫ్రెండ్స్ అది. అయినా కూడా వాళ్ళకి ఎంత లాభం ఉంటే మాత్రం ఎంత దూరం వస్తారు చెప్పండి. ఆంధ్రప్రదేశ్ కొనుక్కెళ్ళారు వాళ్ళు. ఓకే, అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? కొత్తగా చూస్తున్నారు లైక్ చేయండి ఇప్పుడే. అలాగే మనం ఒక చెట్టు చూద్దాం ఫ్రెండ్స్ ఎట్లా ఉందో చూస్తూనే ఉండండి. చిన్నగా మెల్లగా చెట్టు ఎత్తుదాం ఫ్రెండ్స్. తినేసింది ఫ్రెండ్స్, అది ఎట్లా జరుగుతుంది ఆ నీళ్ళు పడుతుంది ఫ్రెండ్స్. దొరికితే బాగున్నా, దొరికిద్ది, దొరకకుండా ఏం చేసిద్ది ఫ్రెండ్స్. నాకు నీళ్ళు పడి ఫ్రెండ్స్, పడిపోయాను. ఓకే, ఆగండి ఏది ఆగదు కెమెరా మంది. ఓకే, ఇంకా టైగర్ రైలు మీకు ఎప్పుడు చెప్తాను కదా, మళ్ళీ గుర్తు చేస్తున్నా. ఇంకా నీకు గిట్టలు చూసారు ఫ్రెండ్స్, ఇగో గిట్ట కొరితో వాటిని ఈ మీసాలు ఎందుకంటున్నా ఫ్రెండ్స్, ఈ ఇట్లా అంటే ఇప్పుడు మీసాలు అట్లా ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇట్లా ఇట్లా అనుకుంటే వెళ్తాయి ముందు ఎక్కడన్నా కానీ తగిలితే దాన్ని నుంచి లాక్కుంటాయి, మేత లాక్కొని నీకు ఇదంటే ఇతో పట్టుకుంటాయి. పడేద్దాం. కొత్తగా చూస్తున్నారు ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఇంకా మంచి మంచి వీడియోలు ఇవ్వాలి, అలాగే లైక్ కూడా పెట్టాలి. ఈరోజు మన వ్యూస్ రేటు చాలా పెరిగింది, అమాంతంగా పెరిగింది ఈరోజు. బాగా ప్రేక్షకుల్ని మనం ఆదుకున్నాం. Thank you for support. ఈరోజు మనకి చాలా వరకు వ్యూస్ అనేది ఇంక్రీజ్ అయింది ఫ్రెండ్స్. ఈరోజు ఒక్కరోజే, నిన్నట అంతకుముందు కన్నా ఈరోజు బాగా ఇంక్రీజ్ అయింది, స్మూత్గా వెళ్ళిపోయింది పైకి, ముళ్ళు ఎగిసిపోయింది వ్యూస్ ముళ్ళు. Thank you for support. అందరికీ నేను నా పేరు పేరు నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను చూసిన ప్రతి ఒక్కరికి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎప్పుడు టాప్లో లెగిస్తూ ఉంటున్నాం ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా డౌన్ అవ్వలేదు. మన ఈ ఛానల్ పెట్టిన కాడి నుంచి ఫస్ట్లో 100 వీడియోస్ దాకా బాగా డౌన్గా నడిచింది. 1 2 2 వీడియోస్ అంటే 100 to 100 దాకా ఓన్లీ 1 వ్యూ 2 వ్యూ దాకా నేను అప్పుడు కూడా ఏం బాధపడలేదు ఫ్రెండ్స్. మనం ఎప్పుడైనా సక్సెస్ అవుతామనే నమ్మకం ఉంది. అందుకని 120 వీడియోల దాకా బాగా, లేకపోతే ఒకటి లేకపోతే 2 వ్యూస్ లేకపోతే చూసేవాళ్ళు కూడా కాదు, ఇంకా అట్లా ఉండేది ఫ్రెండ్స్. అయినా కానీ నేను ఏం బాధపడకుండా పెట్టుకుంటూ వచ్చాను. ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నా అంటే అప్పుడు చేసిన అంత పనే చాలా బాధపడ్డాను. కానీ అయినా పర్లేదు, మనకి మన వీడియోలు చాలామంది చూస్తున్నారు, అది చాలు ఫ్రెండ్స్. మన అక్వాకల్చర్ గురించి అదే 1 నుంచి 120 వీడియోల దాకా ఓన్లీ 1 వ్యూ లేకపోతే 2 వ్యూ లేకపోతే ఎవరు చూసేవాళ్ళు కూడా కాదు. లాంగ్ వీడియోలు పెట్టేవాడిని. అప్పుడు మనకి కొత్త ఫ్యాన్లు వచ్చినాయి ఫ్రెండ్స్. కొత్తవి ఇక్కడ నెల్లూరు నుంచి ఉప్పలపాడు ఇలాగా ఒక 2-3 చోట్ల నుంచి మనకి కొత్త ఫ్యాన్లు వచ్చినాయి. వాటి గురించి కూడా వీడియో పెట్టాను, కానీ ఫుల్ హెచ్డీలు పెట్టాను, కానీ ఎవరు చూడలేదు. అయినా ఇప్పుడు ఏం పర్వాలేదు, మన అందరం ఉన్నాం, ఇక్కడ నుంచి మనం సపోర్ట్ చేసుకోవచ్చు అందరం. నీళ్ళు చాలా పచ్చగా ఉన్నాయి. మీకు టైగర్ ఇష్టమా లేకపోతే వనామీ ఇష్టమా friends? Thank you for support. Me support నాకు ఎప్పుడూ ఉండాలి ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనం ఇప్పుడు బిఏ చెక్ ట్రై చేద్దాం ఒకసారి, మ్యాథ్ ఉందో లేదో చూద్దాం ఒకసారి. Thanks అన్న. I'm fine అన్న. అట్లా చూస్తాను ఫ్రెండ్స్, చెక్ చేస్తాను నిదానంగా, చిన్నగా వెళ్దాం, పడకుండా వెళ్దాం, చెక్ చేద్దాం. మ్యాథ్ ఉందో లేదో కామెంట్ చేయండి. చిన్నగా మెల్లగా. ఓ ఈసారి చాలా ఎక్కువ ఉన్నాయి, తొందర చూడండి, చేతులు చేతులు ఆడుతున్నాయి. ఒకరే పట్టుకుంటాను ఆడ, చూస్తూనే ఉండండి. ఆహా, ఇది మోల్టింగ్ ఇబ్బంది పడింది, దీన్నే తీసుకున్నాం. ఓకే, ఇదిగో ఫ్రెండ్స్. అరే పడిపోయింది, ఏం కాదు, పడిపోయినా ఏం కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు నిగిడిపోయింది ఇది. ఇది మనం మినరల్స్ కొట్టినప్పుడు కలవలేదనుకో ఫ్రెండ్స్, అప్పుడు ఇలాగ నిగిడిపోతాయి, ఇట్లా గట్టిగా ఉండిపోతాయి. అట్లా మనం తీసిన కూడా తిరగవు. మళ్ళీ ఇగో పంగాస్ కూడా పట్టింది. పంగాస్ వాళ్ళే ఫ్రెండ్స్, మొన్న తీసుకోలేదు వాళ్ళు. అప్పటికప్పుడు మెడిసిన్ కొడితే సాయంకాలం తీసుకున్నారు. మీసమున్న రోషమా నీకు పౌరుషం ఎక్కువ.
ఫ్రెండ్స్ ఓకే మనం పడేద్దాం. ఇది టైగర్ అయితే కాసేపు బతికి ఫ్రెండ్స్ అంచనా బయటికి తీసుకొచ్చాం ఒక 10 నిమిషాలు కాదు, 10 నిమిషాలు పడుతుంది ఫ్రెండ్స్. ఒక 2-3 నిమిషాలన్నా బతికిద్ది. వనామీ అయితే అప్పటికప్పుడు చనిపోయింది ఫ్రెండ్స్. అది ఎక్కువ సేపు ఉన్నది అది. ఇంకేం ఫ్రెండ్స్, మీది ఎక్కడ అన్నా? మాది ఇక్కడ ఇది ఉంది కదా అన్న, ఆంధ్రప్రదేశ్ దగ్గర చీరాల ఉంది కదా, చీరాల దగ్గర. అర్థం కాలేదా? ఇప్పుడు వేటపాలెం ఉంది కదా, వేటపాలెం మీకు ఎట్లా చెప్పాలి, ప్రకాశం జిల్లా. చీరాల కాదు, ఒంగోలు వేటపాలెం మండలం. కొంచెం లైన్ ఉన్నాను ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, మన సూపర్వైజరు చెరువులు రెండు చెరువులు బాగా కొద్దిగా చూసు కొద్దిగా గమనించాలని అంటున్నాడు, ఎందుకని ఫోన్ చేశాడు. అర్థం కాలే. అదే చెప్తున్నాను ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వేటపాలెం ఉంది కదా, వేటపాలెం అంటే మీకు ఎట్లా చెప్పాలి, ఇప్పుడు చీరాల అంటే పెద్ద టౌన్ కదా, అది అందరూ తెలుసు. చీరాల దగ్గర వేటపాలెం, వేటపాలెం దగ్గర పందిరిపల్లి, పందిరిపల్లి దగ్గర మేము, అంతే, నో డౌట్. ఇంకేమైనా అడుగుతారా? అర్థమైందా అన్న? ఇప్పుడు బీసీ అన్నాను, బి ఏ చెక్ అవుతుందాం. బాగా కాలు గీసిపోయింది. ఇంకో ఫ్రేమ్ చూసుకున్నాడు వాళ్ళు. చెలిమి చూపులే. ఫ్రెండ్స్ మీరు రోజు లైఫ్ మన లైఫ్ చూస్తున్నారా? చూడకపోతే ఒక చిన్న డౌట్, ఒక చిన్న మీకు క్వశ్చన్ ఇస్తాను, ఆన్సర్ చెప్పండి. ఇప్పుడు ఒక కేజీ మేత ధర ఎంత? మీరు అంటారు మాకెలా తెలుస్తుంది. ఒకవేళ మీరు లైవ్ చూస్తూ ఉంటే తెలిస్తే, లేకపోతే నేను చెప్తాను. కేజీ రొయ్యల ధర అదే కాదు కాదు, కేజీ మేత ధర ఎంత? అర్థం కాలేదు ఫ్రెండ్స్. అదే మీరు మన లైవ్ చూస్తూ ఉంటే మీకు తెలిసింది కేజీ మేత ధర ఎంత. అంతే చూడండి, అంతలోకి నేను చిక్కితే ఒకటి చెప్తాను. మనం ఫ్రెండ్స్ నేను ఒకటి చెప్తాను, కొంచెం తినేసి.
చాలా కాస్ట్ ఇది ఫ్రెండ్స్ ఈ మేత. కేజీ ధర 100 రూపీస్, 100 రూపాయలు. అది ఒక్క కేజీ. అలాగా చెరువుకి ఈ మేత ఆగిందా ఫ్రెండ్స్, కనపడుతుంది. ఇది ఆగింది మేత, తినలేదు, తగ్గించాలి మీరు. ఇంకేం ఆడతారా ఫ్రెండ్స్? ఇంకా ఏమో కొత్త ఫ్యాన్లు ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఏమో కొత్త ఫ్యాన్లు. దాని గురించి ఫుల్ వీడియో పెట్టాను ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మొత్తం అంటే దానితో సహా అది ఏ నుంచి వచ్చింది, దానికి ఒక కంపెనీ పేరు ఏం పేరు అన్నీ చెప్పి అన్నీ పెట్టాను ఫ్రెండ్స్. మీకు ఫుల్ వీడియో యాప్లో ఉంది, యూట్యూబ్ ఛానల్లో ఉంది. వీడియోస్లోకి వెళ్ళి స్క్రోల్ చేయండి, వీడియో దొరుకుతుంది. కానీ దానికి తమ్నేల్ ఏం పెట్టలేదు, దానికి పెడతాను, అది చూడండి. మీకు అది ఫ్యాన్ల ధర ఎంతో ఫుల్గా వీడియో పెట్టాను ఫ్రెండ్స్. ధర ఎంతో, అలాగే అవి కొత్త ఫ్యాన్లు వీటికి ఏ ఏ పార్ట్లు వస్తాయి, వాటి ఖరీదు ఎంత, వాటి ట్రాన్స్పోర్ట్ ఎంతో అని అన్నీ పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో ఉంది. బాగుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చెలిమి చూపులే చిట్రలు తినేస్తున్నాయిలే. ట్రబుల్లారా పక్క జరగండి, మిమ్మల్ని చూస్తే భయం వేస్తుంది. ఇంకేం అడుగుతారా ఫ్రెండ్స్? ఏ అడుగుతున్నావా? నిన్న అయ్యే ఫ్రెండ్స్, నేను లైవ్ పెట్టాను కదా, అప్పుడు వచ్చే గట్టంతా మేసేసి, కానీ పాలు వల్ల కాండపోయింది. దీన్ని పిఎఫ్ పడింది కదా, కాండపోయింది. పవర్ ఆఫ్ అని ఆన్లైన్ స్టార్టర్ చేపించింది. మామూలు స్టార్టర్లు అయితే చెప్పి ఏం లేదు, వాటికి లైట్ కూడా ఉండదు, డల్లా. చిన్నగా ఎత్తడమే. తినేసింది. అది కొద్దిగా అయితే ఏం కాదు. ఒకసారి మీకు మ్యాచ్ చూపిస్తాను. ఆగండి, ఆగండి. ఇంకా ఎంత బాగుంది ఇదిగో మేత. ఇది నానింది, ఇది మీకు అర్థం కాలేదు. ఏయ్ బాబు బయలుమా, ఏయ్ యూ పక్కలు వెళ్ళిపోయింది. మీకు అర్థం కాదు, నేను మేత చూపిస్తాను మీకు. నా షార్ట్ వీడియోలు పెట్టాను, చూడకపోతే నేను వెళ్ళిన దాకా లైవ్ చూస్తాను అనేది మీకు లాస్ట్లో మేత బస్తా చూపిస్తాను, అలాగే మేత కూడా చూపిస్తాను. Thank you for support friends మీరందరూ. ఇంకో ఫ్రెండ్స్ దొరికింది, ఇట్లా మోల్టింగ్ అయింది. ఇంకో గోతులు మెత్తగా ఉంది, మోల్టింగ్లో ఉంది. ఇదిగో.
ఒక పాము ఎట్లా మోల్టింగ్ అయ్యిందో మొత్తం అలాగే ఇది ప్రతి పార్ట్ ఇంకో మొత్తం కలిసి మోల్టింగ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇగో చూస్తున్నారు కదా, ఇంకో ఇది దాని పైది అనమాట. రొయ్య మొత్తం మోల్టింగ్ అది, కానీ మొత్తం రాదు చెట్లు లేక అది చాలా బరువు ఇది, అందుకని అది నీటిలో ఉండిద్ది. ఒకవేళ ఏదన్నా వస్తే ఏదన్నా కొద్ది గొప్ప ఇలాగా అదే దాన్ని వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ టైగర్ పై చర్మం మోల్టింగ్ అయితే తొందరగా గ్రోత్ వచ్చింది. గ్రోత్ వస్తే తొందరగా కౌంట్కి వస్తాయి, కౌంట్కి వస్తే తొందరగా కొట్టేసుకుంటారు. వీళ్ళ కోరిక ఏంటంటే ఫ్రెండ్స్, ప్రతి చెరువులు ఓనర్లు కూడా తొందరగా గుర్తొస్తే అమ్మేస్తాం పట్టేస్తామని. అవి ఎప్పుడు వచ్చినా ఆయనకి వీళ్ళకి చాలు, మాకు ఇన్ని రోజులకి రావాలి, కాదు కాదు ఇప్పుడు ఈ 100 రోజులకి అలా 30 గంటకు వస్తే పట్టేసుకున్నాం, లేకపోతే 20 గంటకు వస్తే పట్టేసుకున్నాం అంటారు. కానీ అవి నిదానంగా వస్తాయి. అవి వీళ్ళు కంగారు ఎక్కువ. అరే రే చిన్నమ్మా, చిన్నగా మెల్లగా. ఆహా, ఇది రొయ్యలు కూడా అయిపోయినాయిగా, రొయ్యలు కూడా వెళ్ళిపోయినాయి. ఏం పర్వాలేదు, చిన్నగా వెళ్దాం. కొత్తగా చూసిన వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం 100 సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరగా ఉన్నాం ఫ్రెండ్స్. లక్ష్మణ్ గారు హిందీ పాటలు పెట్టుకుని వస్తున్నారు, కానీ కాపీరైట్ పెడితే అందుకని కొద్దిగా నేను సౌండ్ అడిగి వస్తున్న ఆఫ్ చేస్తాను, ఏమనుకోబాకండి. ఎందుకంటే హిందీ సాంగ్స్ కాబట్టి బ్లాక్ కూడా కాపీరైట్ స్ట్రైకులు పడతాయి ఈ సాంగ్స్ వల్ల. చూస్తామండి కొద్దిగా. ఓకే ఫ్రెండ్స్, నా కోసం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మనం ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేద్దాం. మీకోసం నేను ఇక్కడ ఉంటాను ఫ్రెండ్స్, మొత్తం చూపిస్తాను. మొత్తం పక్కన బైబిల్ స్టోరీ కూడా ఒకటి ఉంది. ఇంకా కన్నడ వచ్చింది, అది పిఆర్ పడింది, దాని సంగతి చూడ ఫ్రెండ్స్. ఇంకో ఆన్లైన్ వచ్చినట్టు ఇది కనపడిద్ది ఇక్కడ, A182 అని పడిద్ది. ప్లీజ్ do subscribe friends. చూస్తున్న వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మనం చెరువులు పెట్టినప్పుడు ఖచ్చితంగా లైవ్ పెడతాం. మనం పెట్టలేదు, బట్ అది నా పొరపాటు. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ వచ్చారు కానీ అమౌంట్ అది అవ్వలేదు, వెరిఫికేషన్ అవ్వలేదు. అది వచ్చేలేక వన్ డే బట్టి అందుకని మనకి లైవ్ రావడానికి కొద్దిగా ఇబ్బంది పడింది. మనం ఈసారి చెరువు పెట్టినప్పుడు ఖచ్చితంగా లైవ్ పెట్టేసేద్దాం. చిన్నగా మెల్లగా చిక్కలు ఎత్తేద్దాం ఫ్రెండ్స్. పచ్చి అంటే మేత ఏమన్నా ఎక్కువైనా దీంట్లో కూడా గుల్ల వచ్చింది. అది వెళ్ళిపోయింది. ఈసారి కొద్దిగా ఎక్కువ వచ్చింది.
మీరు అనుకోవచ్చు ఇట్లా పదాకు వస్తే గోళ్ళేనని. కొన్నిసార్లు గోళ్ళు కాదు ఫ్రెండ్స్, అవి రొయ్యలు తినేస్తూ ఉంటాయి. చూసినా అవి తినేస్తూ ఉంటాయి. తినేసినప్పుడు ఆ పైది తొలగిపోయచ్చు. మెల్లగా లైఫ్ చూస్తుంది. వాళ్ళు మేత కూడా వేసినట్టున్నారు. వాళ్ళకే ముందు పైపు చూపిస్తాను, తర్వాత చూపిస్తాను. ఇంకోండి పైపు, దీనివల్ల నీళ్ళు లాగేస్తుంది. అది నీళ్ళు లాగితేనే బాగా గ్రోత్ వస్తుంది కాబట్టి మనం ఏ టైం నీళ్ళు లాగిస్తూనే ఉండాలి. తర్వాత ఇప్పుడు మళ్ళీ పాల గురించి చెప్తున్నాను కదా, చెప్తాను చూడండి. అది కూడా వీళ్ళదే మొత్తం ఆ రెండు కలిసి ఒకరికి, వాళ్ళకి 4 మేతలు. చిన్నపిల్లలు కదా, ఏం కాదు, అందుకని వాళ్ళు 4 మేతలు పెట్టుకుని 4 మేతలు తెస్తున్నారు. కానీ మనకి టైగర్ కాబట్టి అది కూడా టైగరే, కానీ మనకు కౌంట్ వస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువ రిస్క్ చేయలేం కాబట్టి 3 మేతలు పెట్టాం. ఇంకేంటి ఫ్రెండ్స్, ఏం సంగతులు? ఇగో 3 పీసులు పోయింది. ఏ మోటార్ అయినా లేకపోతే ఏదైనా కానీ 3 పీసులు వస్తాయి ఫ్రెండ్స్. మన పిల్లలకైతే 2 పీసులు వస్తాయి, ఒకటి కరెంట్ అని ఒకటి నోటలు, అంటే ఒకటి నోటలు వస్తాయి. అది కాదు, ఇది 3 ఫేస్లు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్స్ ఒకసారి చెరువు చూడాలి. B8 కొంచెం ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇట్లా గుంటలు చేసుకుంటాయి చూస్తున్నా చూడండి ఫ్రెండ్స్. అట్లా ఇట్లా గుంటలు చేసుకుంటాయి. ఇది ఇక్కడ గుంటలు చేసుకుంటే బాగా వెళ్ళిపోయింది, ఏం పర్వాలేదు.
ఇంకా వచ్చి మళ్ళీ వచ్చింది బరిగొడ్డు. చలో ఈసారి వెళ్దాం, ఎవరైనా ఉంటారో మాట్లాడదాం. నాకైతే చెరువులు ఇంకా వాటిని నించోండి రాడ్లు కొట్టాలి, రెండు పక్కల ఆపోజిట్లో రెండు రాడ్లు కొట్టాలి. ఇప్పుడు సంగతి చూద్దాం. ఓయ్ కర్రేజా ఫ్రెండ్స్, లైన్లో ఉండండి ఒక్క నిమిషం. చలో ఫ్రెండ్స్, సో ఏమనుకోబాకండి, కొంచెం ఫోన్ వచ్చింది. ఫోన్ అంటే చెట్టు గురించి ఫోన్ చేశాడు. మేత రాసి మళ్ళీ ఇంటికి వెళ్తారు కదా, టైం అయింది అనుకుని చెట్టు గురించి ఫోన్ చేశాడు. మేత రాసి మళ్ళీ ఇంటికి వెళ్తారు కదా, టైం అయింది అనుకుని ఫోన్ ఎత్తుంటే ఎత్తే కదా. ఓకే, మనం బరిగొడ్డు గురించి మాట్లాడుతాం కాబట్టి, ఓ బరిగొడ్డులారా చూడండి. హాయ్ అయ్యో ఏయ్ ఏయ్ నేను అంటే లెక్కలేదు. ఓయ్ కరజా ఓయ్ వెళ్తాయి ఫ్రెండ్స్. ఏయ్ పోండి, వెనక్కి వెనక్కి వెళ్ళండి. చల్ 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 పోండి, వెళ్తలేదు ఇవి. షూ హై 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 కర్రజా ఒకటి కలిగింది, బట్ కళ్ళు చూడాలా. అయ్యో తొయ్ అసలు దానికి అంటే లెగ్గూడదు దానికి. ఏయ్ ఉంటావా లేకపోతే లీటర్ పాలు చేస్తావా? ఏయ్ ఏ సమాధానం లేదు. ఎందుకంటే నేను వెళ్ళాను కదా ఫ్రెండ్స్, నేను రూమ్ కాడికి వెళ్ళాను అనుకో, ఇంక చిన్న భయ ఎక్కుతాయి, మళ్ళీ చూసి చివరి రావాల్సి వచ్చింది వల్ల. ఏయ్ అది తెల్లగా ఉంది, దాన్ని కట్టేయాలి ఖచ్చితంగా. కట్టేస్తే మనం మేపలేం కదా ఫ్రెండ్స్. వాళ్ళని కట్టేసుకోమంటారా, ఎక్కువ మాట్లాడతారు బరిగొడ్డు. మా ఇష్టం, మేము తోలుతాం, మీకు దమ్ముంటే కట్టేసుకోమంటున్నారు. కానీ కట్టేసుకుంటే ఎట్లా ఫ్రెండ్స్? చై చై కర్రీదా సో ఏమి లగ్గోలేదు. అయ్యో అయ్ గట్టిగా మాట్లాడు ఈసారి. చెయ్యి కర్రా హాయ్ షూ హాయ్. ఏ దాన్ని లేపలేవు అనుకుంటున్నారా వీళ్ళు. ఓకే, వాళ్ళు చెప్పారు, వాళ్ళు పడతారు. మనం చిన్నగా మన లైవ్ మనం కంటిన్యూ చేద్దాం. హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పోతురాజు, మీరు చూసిన స్టూడియోలో మళ్ళీ మనం ఇంట్రో చెప్తున్నాం. అలాగే మనం వాతావరణం చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్, అలాగే కూల్ కూడా ఉంది. సాయంత్రం కదా, సాయంత్రం 6 o'clock అవుతుంది కాబట్టి కొంచెం చల్లగా. అలాగే మన సూర్యుడు కూడా నిన్న అన్న లైవ్ పెట్టినప్పుడు ఉన్నాడు, కానీ ఇప్పుడు తొందరగా వెళ్ళిపోయారు ఆయన. చాలా ఆయనకి ధన్యవాదాలు.
ఇంకేమైనా బోరు మీకు దిగుని చెప్పాలి కదా మీకు. వాళ్ళ మనకి ఇళ్ళల్లో బోర్లు ఉంటే ఒక అటుకామ ఒకటి లేదా రెండు బోర్లు ఉంటాయి. ఇటుకామ అయితే నాలుగు ఉంటాయి, నాలుగు పాయింట్లు ఉంటాయి. వాటికి రెండు పాయింట్లు, మాకు నాలుగు పాయింట్లు. ఈ సాయం కనబడుతుంది కదా, ఇంకొకటి, ఇది రెండు, ఇంకొక అక్కడ మూడు, అది చివరి నాలుగు, నాలుగు ఉంటాయి. ఎనీ టైం బోర్డులు ఆడాలి కాబట్టి నాలుగు పెట్టారు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడే మన యూట్యూబ్ ఛానల్ని. ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా ఫ్రెండ్స్? చేద్దాం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలనుకుంటున్నాను. మనము బాగున్నాం. మనం ఇంకా చిన్నగా టైం 6:10 అవుతుంది ఫ్రెండ్స్. 6:30 కల్లా మనం చిన్నగా రూమ్ కాడికి వెళ్తాం. చిన్నగా మీకోసం లైవ్ పెడుతూనే వెళ్దాం. ఆనందంగా చూడండి మన ఆక్వాకల్చర్ అనగా రొయ్య సాగు. కొత్తగా చూస్తున్న వారు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. చూస్తూనే ఉండండి మన పోతురాజు రెడ్డి యూట్యూబ్ ఛానల్ని. మనకు అర్థం రావట్లేదు ఫ్రెండ్స్, అందుకని మనం నిలువే పెడితేనా. 2 నిమిషాలు ఉంది, నిమిషాలు ఉంది. సరే, ఏం పర్లేదు. ఈ ఫ్రెండ్స్ మీకు జాయింట్ కలిపింది. దీంట్లో కరెంట్ ఉంది కొద్దిగా దూరం కోసం చూడండి, చిత్తు చిత్తు కలిపింది ఇది. నైట్ ఇబ్బంది పెట్టేది అనుకుంటుంది, చూడాలి. మళ్ళీ వేస్తాం దాన్ని కట్టి పెట్టి తర్వాత మనం కావాల్సిన ముందు లైవ్ కాబట్టి మనం లైవ్ పెట్టుకుంటూ వెళ్దాం. పాటలు పెట్టాను ఫ్రెండ్స్. ఇక బండి వెళ్తుంది. వీళ్ళు చెరువు పెట్టారు. ఓనర్ వాళ్ళ అన్న అంట. ఇంకో చిన్న కనపడుతుంది. జూమ్ చేయలేం కదరా, జూమ్ చేయలేం కదా. ఎదురు కెమెరా, బ్యాక్ సైడ్ కెమెరా దీనికి లేదు. చూడండి ఇదిగోండి చిన్నగా అది ఆరం కొట్టింది. మనం 30 నిమిషాలకి లైవ్ కట్ చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కొత్తగా చూసిన వారు ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. 28 మినిట్స్ అయింది. ఇంకా 2 మినిట్స్లో మనం లైవ్ అయిపోయింది. 30 మినిట్స్ లాస్ట్కి. చూస్తున్నారు అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంకా 2 మినిట్స్ ఉంది ఫ్రెండ్స్ మనకి. అందరూ తొందరగా చూసేయండి మీరు. ఇంకోసారి మీకు చెట్లు చూపిస్తాను, కొత్తగా చూసిన వారు చూసేయండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని ఇప్పుడే. కరెంట్ ఉందిలే. చూడండి ఫ్రెండ్స్, ఇది కొద్దిగా ఉంది, ఇది చేద్దాం దీనికి. ఇంకా 30 సెకండ్స్ ఉంది ఫ్రెండ్స్. మనం తొందరగా చూసేయండి. మీరు కొత్తగా చూసిన వారు ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఇంకా లైవ్ ముగిచ్చేస్తున్నాం, ఎందుకంటే 30 మినిట్స్కి చిన్నగా పని ఉంది ఇప్పుడు. బాయ్ ఫ్రెండ్స్, మనకి 30 మినిట్స్ అవ్వచ్చింది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.